రాజన్న శ్రీసిల్ల జిల్లాలో ఓ తండ్రి ఆవేదన వివరాల్లోకి వెళ్తే చిలివేరు మురళి కూతురు చిలివేరు అనూష ఓ అబ్బాయిని ప్రేమించి ఇంటి నుండి వెళ్ళి ఈ నెల ఏడవ తేదీన పెళ్లి చేసుకోవడంతో తన తండ్రి తల్లి ఇంటి ముందు తన కూతురు చనిపోయిందంటూ ఒక ఫ్లెగ్జీ అంటించి ఆర్తనాదాలతో ఇలాంటి పరిస్థితి ఏ తల్లిదండ్రులకు రావద్దు ఇలాంటి బిడ్డ ఏ తల్లిదండ్రులకు ఇలాంటి పనులు చేయొద్దంటూ రోధిస్తున్న తీరు అందరినీ కలిసివేసింది నా బిడ్డ నా బిడ్డను దొంగలు మోసం చేసిరు ట్రాప్ నా అమ్మాయిని ట్రాప్ చేసి మోసం చేశారు అమ్మనారా అక్కలారా నా బిడ్డ పోయింది నా బిడ్డకు నా చుట్టే ఉండి నా కళ్ళ ఒక్కసారి చేసిర్రు అమ్మనారా బిడ్డలారా నా బిడ్డను పీటెక్కుని వంటి కాలేజీలో చదివించా అమ్మలారా అయ్యా ఇట్లాంటి బిడ్డలను మీ బిల్లలకు అన్యాయం చేసుకోకూరీ అయ్యలారా అమ్మలారా బిడ్డ ఇట్లాంటి వాళ్ళ మీరు బతకాలి తల్లిదండ్రులకు అన్యాయం చేయకుని కాలు వస్తారా అమ్మలారా అయ్యారా